ప్రభా, ఈ యొక్క 28వ రోజు నా ప్రభా నీ సన్నిధికి తీసుకుని వచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ వాక్యం ధ్యానించంగా నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో మమ్మల్ని అందరినీ నింపి నా ప్రభా విన్నటువంటి వాక్యం నా ప్రభా అర్థం చేసుకుని ధ్యానించి నా ప్రభా నీ సన్నిధిలో మేము అనుసరించినట్టు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధాత్మ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృపను బట్టి మనందరము ఈ 2025 సంవత్సరంలో కూడా మండల కాలంలో మరి వాక్య ధ్యానాలు చేయడానికి దేవుని ఇచ్చిన మహాకృపను బట్టి మరి ముఖ్యంగా ఈ సంవత్సరం మనకి ప్రత్యేకంగా యెషయా గ్రంథం గురించి దైవజనులు మరి ఏర్పాటు చేసి ఉన్నారండి. యెషయా గ్రంథము అంటే మనకి బైబిల్ అంతట్లో ఒక ప్రత్యేకమైనది అనమాట అండి. ముందుగా మరి యెషయా గ్రంథం గురించి గత 28 రోజుల నుంచి మరి అనేక విషయాలు మనం నేర్చుకుని ఉన్నాము. ఒకసారి ఇంట్రడక్షన్ ఒక 2 నిమిషాలు జ్ఞాపకం చేసుకుందామండి. యెషయా అంటే మాటకి హిబ్రూ భాషలో the lord is salvation అంటే యెహోవాయే నా రక్షకుడు అని అర్థం అండి. దేవుడే నా రక్షకుడు. మరి యెషయా గ్రంథాన్ని ఆమోస్ కుమారుడైనటువంటి యెషయా గారే రాసినట్లు 1వ అధ్యాయం 1వ వచనంలో మనం చూడవచ్చు. ఈయన ప్రవక్తలు అందరిలో మరి మేజర్ ప్రవక్తగా మనం గుర్తిస్తామండి. అంతేకాకుండా మరి నలుగురు రాజుల కాలంలో ఈ యెషయా గారు పరిచర్య చేసినట్లుగా మనం చూడవచ్చండి. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అనే నలుగురు రాజుల కాలంలో ఈయన ప్రవక్తగా పనిచేశారండి. మరి యెషయా గ్రంథాన్ని మనం చూసుకుంటే క్రీస్తు పూర్వమే 750 సంవత్సరాల క్రితమే ఆయన ప్రవచించారండి. ఏదైతే మరి మెస్సయ్య గురించి, రాబోయే మెస్సయ్య గురించి ఎక్కువగా ప్రవచించినటువంటి గ్రంథము యెషయా గ్రంథం అండి. ఈ శ్రమకాల ధ్యానాల్లో మరి మనం జ్ఞాపకం చేసుకుంటున్నది కూడా యెషయా గ్రంథం నుంచి అనేక అంశాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చామండి. అంతేకాకుండా మరి యేసుక్రీస్తు వారి యొక్క జనన విధానం కానీ, ఆయన యొక్క శిలువ శ్రమలు కానీ, ఆయన జీవిస్తున్నటువంటి కాలంలో ఏ విధంగా జీవిస్తాడు అనేది, మరలా రెండవ రాకడలో కూడా ఏ విధంగా రాబోతున్నాడు అనేది కూడా ఈ యెషయా భక్తుడే మనకి ముందుగానే ప్రెడిక్ట్ చేశారండి. అది మనం యెషయా గ్రంథంలో ఈ విషయాలన్నీ చూడొచ్చండి. అంతేకాకుండా మరి యేసుక్రీస్తు వారు మొదటి రాకడలో చాలా సాఫ్ట్గా దీన మనసు కలిగి గొర్రె పిల్ల వలె వస్తారని, రెండవ రాకడలో కొదమ సింహం వలె వస్తారని కూడా యెషయా గ్రంథంలో రాయబడి ఉందండి. ముఖ్యంగా ఈ యెషయా గ్రంథానికి రెండు విశిష్టతలు ఉన్నాయండి. ఏంటంటే, ఒకటి మనం చెప్పుకున్న రీతిగా యేసుక్రీస్తు వారి గురించి ముందుగానే ఈయన ప్రవచించారు. ఏదైతే ప్రవచించారో అది 750 సంవత్సరాల తర్వాత నెరవేరింది. క్రీస్తుని గురించి మొత్తం అంతా ఓల్డ్ టెస్టిమెంట్లో చూసుకుంటే 39 బుక్స్లో ఎక్కువగా రాయబడింది ఈ యెషయా గ్రంథంలో. మరి రెండో ప్రత్యేకత చూసుకుంటే ఇది థియాలజిస్టులు అందరూ దీనిని మినీ బైబిల్గా పిలుస్తారండి. ఎందుకంటే యెషయా గ్రంథంలో మరి 66 అధ్యాయాలు కలిగినటువంటి గ్రంథం అండి. మన బైబిల్ కూడా చూసుకుంటే ఓల్డ్ టెస్టిమెంట్ 39, న్యూ టెస్టిమెంట్ 27 కలిపి 66 గ్రంథాలు. అంటే పరిశుద్ధ గ్రంథంలో 66 గ్రంథాలు, ఈ 66 పుస్తకాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మినీ బైబిల్ అనడం కాదు. కానీ దీనిలోని యొక్క వివరణ చూసుకున్నట్లయితే మరి ఆది కాండం నుంచి మనం చూసుకుంటే యెషయా మొదటి అధ్యాయంలో మన రెండవ వచనంలో చెప్తాడు కదండి, నా జనులు నా మీద తిరగబడితిరి, అంటే ఇశ్రాయేలు జనాంగం నా మీద తిరగబడ్డారు. మరి ఆది కాండంలో చూసుకుంటే కనుక దేవుడు ఎంతగానో తన స్వహస్తాలతో చేసినటువంటి అవ్వ ఆదాములు కూడా తిరగబడి ఉన్నారండి. ఆ విషయాలు మరి యెషయా మొదటి అధ్యాయంలో ఆదికాండం గురించి వ్రాయబడి ఉంటుంది. అలాగే మరి 39వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే 39 తర్వాత 40వ అధ్యాయంలో యోహాను గురించినటువంటి ప్రవచనం కూడా యెషయా గారు రాస్తారండి. అంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో. అలాగే చివరి అధ్యాయంలో 65, 66 వచనాల్లో చూసుకుంటే రెండవ రాకడ గురించి, అంటే ప్రకటన గ్రంథంలోని విశేషాలు. ఈ విధంగా మరి ఇన్ని అధ్యాయాలు మ్యాచ్ అవుతున్నాయి కాబట్టి దీన్ని మినీ గ్రంథం, మినీ బైబిల్గా, చిన్న బైబిల్గా మనకి వర్ణించడం జరిగిందండి. మరి దేవుని మహాకృపను బట్టి, దైవజనుని ప్రేరేపణను బట్టి ఈ మినీ బైబిల్ని ఈ యొక్క లెంట్ డేస్లో మనకి ధ్యానించుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అయితే మరి ఈ 28వ రోజు మండల కాలంలో ఏర్పాటు చేయబడినటువంటి ధ్యానాంశం ఏమిటంటే ఈ యెషయా గ్రంథం నుండే మరి 53వ అధ్యాయం నుండి మనం చదువుకున్న రీతిగా 1 నుంచి 5 వచనాలు మనం క్లుప్తంగా ధ్యానం చేద్దాము. మరి మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 53వ అధ్యాయము మొదటి వచనం, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను, యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను. ఇక్కడ వాక్యం మరి మనం చూసినట్లయితే మేము తెలియజేసిన సమాచారం అంటే యెషయా భక్తుడు ఏ విధంగా అయితే 750 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారి జననం గురించి, ఆయన ఒక కన్యక గర్భంలో జన్మిస్తాడని, జన్మించిన ఆయన యావత్ మానవాళి కొరకు తను ప్రాణం బలి ఇస్తాడని చెప్పి మళ్ళీ తిరిగి లేచి మనకు రక్షణ ఇస్తాడనేటువంటి విషయాన్ని ఆనాడు యెషయా గారు ప్రవచించినప్పుడు ఎవరూ నమ్మలేదండి. అంతేకాకుండా మరి యెహోవా బాహువును ఎవనికి బయలుపరచబడింది? యెహోవా బాహువు అంటే తన ఏకైక కుమారుని ఈ లోకంలోకి పంపించినటువంటి యెహోవా యొక్క ప్రేమను కూడా ఎవరూ అర్థం చేసుకోలేదు. అంతేకాకుండా మరి 750 సంవత్సరాల క్రితం అంటే కన్యకి కుమారుడు పుట్టడం అంటే ఎవరు నమ్మే విషయం కాదండి. ఎందుకంటే అప్పటికి సరోగతి కానీ లేకపోతే వేరే విధంగా పిల్లల్ని కనడం కానీ ఎవరు చూడలేదు కాబట్టి నమ్మలేదు. కానీ మరి యేసుక్రీస్తు వారు ఈ ప్రవచనం నెరవేరిన తర్వాత యేసుక్రీస్తు వారు జీవిస్తున్న కాలంలో కూడా ఎవరూ నమ్మలేదంటండి. మరి ఈ విషయాన్ని మనకి యోహాను రాసిన పత్రిక 12వ అధ్యాయము 38 నుంచి 40 వచనాల్లో ఉంటుందండి. ఈ విషయం యొక్క నెరవేర్పు తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన జీవిస్తున్న కాలంలో కూడా ఆయన్ని ఎవ్వరూ నమ్మలేదండి. ఎందుకంటే మరి మనకు తెలుసు కదండి, సిలువను గూర్చినటువంటి వార్త నశించే వారికి వెర్రితనంగానే ఉంటుంది. అప్పుడు ఇప్పుడు కూడా ఎప్పటికీ నశించిపోతున్న వారికి వెర్రితనంగా అనిపిస్తుంది కాబట్టి వారు నమ్మరు. ఇంక రెండవ వచనానికి వచ్చినట్లయితే, లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను.
నువ్వేం కనపట్లేదు.
ఆయనకి స్వరూపమైనను సొగసైనను లేదు. మనము అతని చూసి అపేక్షించినట్లుగా ఆయన యందు స్వరూపము లేదు. మరి ఎండిన లేత మొక్క వలె ఆయన వచ్చాడు అంటే మనకి అర్థం ఏంటంటే, ఎండినటువంటి ఎడారి వంటి మన పాపపు జీవితంలో మన పాపపు జీవితాన్ని తొలగించి ఆయన మనల్ని రక్షణలోకి తీసుకెళ్ళడానికి మహిమా స్వరూపి అయినటువంటి దేవుడు 1000 సూర్యుల కాంతుల కంటే ఎక్కువ వెలుగు కలిగినటువంటి ఆయన, ధవళవర్ణుడైనటువంటి ఆయన మరి తన సింహాసనాన్ని విడిచిపెట్టి మానవ రూపంలో ఈ లోకంలోకి జన్మించారండి. ఈ లోకంలోకి జన్మించిన ఆయన్ని మనం మన యొక్క పాపం క్రియలతో ఆయన నలగగొట్టబడి మరి ఒళ్ళంతా గాయాలతో, కొరడా దెబ్బలతో ఆయన రక్తమంతా చివరి బిందువు వరకు చెమట కూడా కార్చే అంతగా మనము హింసించామండి. ఆ టైంలో మరి రక్తసిక్తమైన ఆయన శరీరాన్ని చూడడానికి కూడా వికారంగా ఉందంటండి. అందరి స్వరూపమైనను సొగసైనను లేని విధంగా తయారైంది. మరి ఇదే వచనం మనం కీర్తనలో చూసినట్లయితే 45వ అధ్యాయం 2వ వచనంలో నరుల అందరికంటే అతి సుందరుడు అని వ్రాయబడింది. మరి నరుల అందరికంటే అతి సుందరుడు, తేజోమయుడైనటువంటి దేవుని కుమారుడు ఈ లోకంలో మన కోసము స్వరూపమైనను సొగసైనను లేకుండా మారాల్సి వచ్చిందండి. మరి ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనంలో కూడా ఆయన యొక్క తేజస్సును, ఆయన ముఖం యొక్క ప్రకాశమును వర్ణిస్తారు. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించున్న సూర్యుని వలె ఉన్నదని యేసయ్య గురించి మరి చెప్పినట్లుగా చూడవచ్చు. ఇంత తేజమైనటువంటి యేసుక్రీస్తు వారు మన నిమిత్తము, మన పాపముల నిమిత్తము స్వరూపమైనను సొగసైనను లేనివాడిగా మారాడు. మరి 53 3వ వచనము కనుక మనం చూసినట్లయితే, అతడు తృణీకరింపబడిన వాడే ఆయన, మనుష్యుల వలన విసర్జింపబడిన వాడను, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనల్లని వాడిగాను ఉండెను. అతడు తృణీకరింపబడినను కనుక మనం అతనిని ఎన్నిక చేయకపోతిమి. మరి యేసుక్రీస్తు వారు జీవిస్తున్న కాలంలో ఆయన అందరూ తృణీకరించారండి. ఆయన పుట్టడాన్నే ఒక అందరి వల్లే సామాన్యమైన మానవుల వల్లే పుట్టాడండి. మనమైనా ఎక్కడైనా ఒక హాస్పిటల్లోనో ఇంట్లోనో ఎక్కడో చోట పుట్టుంటాం, కానీ ఆయన దీనాతి దీనంగా ఒక పశువుల పాకలో జన్మించాడు. ఆయన మన వల్లే కష్టపడే పెరిగాడండి. మరి ఆయన జీవిస్తున్న కాలంలో అనేక అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్నా సరే ఆయన మహిమను అప్పుడున్న ప్రజలు గుర్తించలేదండి. యెషయా గారు మరి ముందుగానే చెప్పినట్లుగా ఆయన అందరూ తృణీకరించారు. ఈ యోసేపు కుమారుడే కదా, ఈ యేసుక్రీస్తు అని ఎవ్వరూ అసలు గుర్తించకుండా మరియా ఇతని తల్లే కదా, ఇతని సహోదరులు అందరూ మనతోనే ఉంటున్నారు కదా అని చాలా చులకనగా వారు చూసినట్లుగా మత్తయి సువార్త 13వ అధ్యాయము 55, 56 వచనాల్లో మనం చూడొచ్చండి. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియా కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాలు అనువారు ఇతని సహోదరులే కదా. ఇతనికి ఇన్ని కార్యాలు ఎక్కడి నుండి వచ్చినని వారు అతని విషయమై అభ్యంతరపడిరండి. మరి ఇది 250 సంవత్సరాల క్రితమే యెషయా గారు రాసినటువంటిదే ఇక్కడ నెరవేరినట్లుగా కూడా మనం చూడొచ్చు. కొన్ని ప్రజలు ఎలా ఉన్నా తన సహోదరులు కూడా అతను తృణీకరించినట్లుగా మనం చూడొచ్చు. అంతేకాకుండా మరి ఒక ప్రవక్తని ఏ విధంగా అయితే వాళ్ళు నిరాకరిస్తారనేది కూడా యెషయా గ్రంథము 9వ అధ్యాయం 7వ వచనంలో కూడా చూడొచ్చండి. ఇశ్రాయేలీయుల విమోచకుడును పరిశుద్ధుడు దేవుడగు యెహోవా మనుష్యుల చేత నిరాకరించబడెను. మరి ఇశ్రాయేలు దేవుడు నిరాకరించబడతాడని ముందుగానే ప్రవచించారండి. ఆనాటి ప్రజలు ఆయన క్రియలు, ఆయన స్వస్థతలు గుర్తుపట్టలేక ఆయన్ని నిరాకరించారు. ఎందుకంటే అప్పుడు యేసుక్రీస్తు వారు కూడా ఒక సాక్ష్యం చెప్తారు కదండి. మరి యోహాను సువార్త 4:44లో ప్రవక్త స్వగ్రామంలో ఘనత నొందడు. మనం కూడా మరి మన జీవితంలో దైవజనులు ఏ విధంగా చూస్తున్నాము? మన గృహంలోనే వారే కదా, లేకపోతే మన సహోదరులే కదా, మన తమ్ముడే, మన అన్నయ్య, అక్క, చెల్లె అని మనము భావించకూడదండి. ఎవరైతే బలిపీఠం మీద నిలబడి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ప్రతి ఆదివారం మనల్ని ఆత్మలో ఎదిగింపు చేస్తున్నారో వారిని మనం గౌరవించాలి, ఘనపరచాలండి. అదే యేసుక్రీస్తు వారు మరి ఈ లోకంలో జీవిస్తూ ఆయన దేవుడైనప్పటికీ సమాజ మందిరానికి వెళ్ళి వాడికి చెప్పిన వాళ్ళందరినీ గౌరవిస్తూ సమాజ మందిరంలో జరిగే ఆచారాలన్నీ పాటిస్తూ ఉండేవారు. మన జీవితంలో దైవజనుల్ని ఎప్పుడూ మనము నిర్లక్ష్యం చేయకూడదు. దైవజనుల యొక్క పర్సనల్ విషయాలు కానీ లేకపోతే వారు మన ఇంట్లో వారే కానీ కూడా మనం తృణీకరించకూడదు. మన 4వ వచనంలో మనం చూసినట్లయితే, నిశ్చయంగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వానిగాను శ్రమ నొందిన వానిగాను మనము అతని ఎంచితిమి. మరి ఇక్కడ చూసినట్లయితే మన వ్యాధి బాధలు, మన సమస్తమైనటువంటి రోగాలన్నీ ఆయన భరించారండి. అంతేకాకుండా మన వ్యసనాలు చెడు వ్యసనాలు అండి. వ్యసనాలు అంటే అలవాట్లు. అలవాట్లు అంటే కనుక మనకు మంచి అలవాట్లు ఉంటాయి, చెడు అలవాట్లు ఉంటాయి. ఇక్కడ చెడు అలవాట్ల గురించి జ్ఞాపకం చేసుకుంటే మనం ఒక హత్య చేయక్కర్లేదండి. హత్య చేయడమో లేకపోతే దొంగతనము, అబద్ధాలు, వ్యభిచారం ఇలాంటి పాపాలే కాకుండా రక్షింపబడినటువంటి మనలో కొన్ని చిన్న చిన్న పాపాలు ఉంటాయి. అవి మనం గుర్తెరగాలన్నమాట. అవి ఏంటంటే శరీర క్రియలు. మరి గలతీ 5:19లో చెప్పిన రీతిగా శరీర క్రియలు అసూయ, ద్వేషము, పగ, కలహము, లంచగొండితనము ఇలాంటి చిన్న చిన్న విషయాలు మన మనసులో పాతుకుపోతాయి. కానీ ఇవి మనం గుర్తించలేము, వాటి నుండి బయటికి రాలేము. ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు వారు ఈ పాపములన్నీ, ఈ వ్యసనాలన్నీ ఆయన భరించాడు అని మనం సిలువ ధ్యానాలు చేసుకుని ఆయన గురించి మనం ధ్యానిస్తే తప్పకుండా వాటన్నిటి నుండి బయటికి రావడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృప చూపిస్తాడు. కాబట్టి మన శరీర వ్యసనాలు అన్నిటి కోసము ఆయన భరించాడు. ఆయన మొత్తబడిన వాడిగా, శ్రమ నొందిన వాడిగా ఉన్నాడు. మరి 5వ వచనం మనం చూసుకున్నట్లయితే, మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఎందుకంటే మరి ఆయన గాయాలు చేయబడినప్పుడు జెకర్యా గ్రంథంలో ఒక వచనం ఉంటుందండి. 13వ అధ్యాయము 6వ వచనంలో చూసుకుంటే, నీ చేతికి గాయాలు ఎలా అయ్యాయి అని అడిగినప్పుడు అంటండి, నన్ను ప్రేమించిన వాని ఇంట నేను ఉన్నప్పుడు ఆ గాయాలు అయినాయి అని గొప్పలు చెప్తారండి. అంటే యేసుక్రీస్తు వారు మనల్ని ఎంతగా ప్రేమించి ఆయన గాయాలు పొందారో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మనల్ని ఎంతగానో ప్రేమించారు కాబట్టే పరలోకమును విడిచి మన వలె మన మధ్యకు వచ్చి మన పాపాలన్నీ ఆయన మన పాప దోషాలు ఆయన మీద భరించి ఆయన శిక్ష అనుభవించినట్లుగా చూడవచ్చు. ఇంకా రెండవదిగా మన సమాధానార్థమైన శిక్ష అనుభవించాడు. మరి సమాధానార్థమైనది అంటే మనం ఎవరితో వైర్యం పొందాము, మనం ఎవరికి వ్యతిరేకంగా మారామంటే ఈ లోకంలో వాళ్ళు కాదు, కానీ మన దేవునికి మనకి ఒక వైర్యం వచ్చిందండి. అది ఏంటంటే యెషయా గ్రంథం మరి 59:1-2 వచనాల్లో మనం చూడొచ్చు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా ఉన్నాయి, మీ పాపములు ఆయన ముఖమునకు మరుగు చేయబడ్డాయంట. ఈ పాపాలు మనకి ఆయనకి అడ్డుగా వచ్చి మన దేవుణ్ణి మనకి దూరం చేసేస్తాడు. మరి ఆదికాండంలో చూసుకుంటే కనుక ఆదాము అవ్వలు దేవునితో సహవాసం చేసేవారండి. ఆ సహవాసం ఎప్పుడు కోల్పోయారంటే వాళ్ళు ఆజ్ఞ అతిక్రమించి సాతాను మాటకి లోబడినప్పుడు వాళ్ళు ఆ యొక్క అవకాశాన్ని కోల్పోయారండి. మరి ఆదికాండం 3వ అధ్యాయము 9-10 వచనాలు చూసుకుంటే దేవుడైన యెహోవా వచ్చి ఆదామును పిలిచి ఆదామా ఎక్కడ ఉన్నామన్నప్పుడు అతను పాపం చేసి దాక్కుంటాడండి. నేను నీ స్వరము వినలేక దిగంబరిని దాక్కుంటేనే అంటాడు. అంటే అక్కడ నుండి మనకి దేవుడి నుంచి మనం దూరం అయిపోతూ వచ్చాము. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను మనం మీరామో, పాపంలో పడిపోయామో, అప్పుడు ఆ పాపంలో మనకి ఆయనకి అడ్డుగోడగా ఉన్నాయి. ఆ యొక్క మధ్య ఉన్నటువంటి దూరాన్ని తగ్గించడానికి, మనల్ని దేవునితో ఐక్యం చేయడానికి, తండ్రి అయిన దేవునితో మనకి సమాధానార్థంగా మార్చడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి మనల్ని మనకి విజ్ఞాపన చేసి ఉన్నారండి. కాబట్టి ఆయన మన శిక్షను భరించాడు. అంతేకాకుండా మరి ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. యెహోవా రఫా అంటే మనకి ఆయన పొందిన గాయముల చేత స్వస్థత కలుగుతుందనేసి మరి మొదటి పేతురు 2వ అధ్యాయం 24లో చూడొచ్చండి. ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిరి. మరి ఈ విధంగా చూసుకుంటే కనుక 53వ అధ్యాయం అంతా దేవుని యొక్క శ్రమలు, శిలువ శ్రమలు, ఆయన యొక్క శిలువ శ్రమల నుండి మనకు వచ్చేటువంటి రక్షణ, శారీరక స్వస్థత, ఆత్మీయ రక్షణ. ఈ 53వ అధ్యాయం మొత్తం మనము క్లుప్తంగా చూసుకుంటే కనుక ధ్యానిస్తే అర్థమవుతుందండి. ఆయన యొక్క రక్షణ పొందాలి అంటే ఖచ్చితంగా ఆయన శిలువ శ్రమల్లో మనం కూడా అనుభవించిన వారమై ఉండాలి.